apconstable ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు నమస్కారం. 2022 నవంబర్ 28వ తేదీన apconstable notification రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎటువంటి పురోగతి లేకుండా ఏపీ కానిస్టేబుల్ అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈవెంట్స్ ఎప్పుడు జరుగుతాయి, మెయిన్స్ ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి, మేము కొత్త ఉద్యోగంలో ఎప్పుడు జాయినింగ్ కావాలని ఎంతో ఆశలతో ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు కొత్త ప్రభుత్వం రావడం ఒక చిగురాశ లాంటిది. కాబట్టి ఆ విధంగా కొత్త ప్రభుత్వంతో పాటు మన ప్రియతమ పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు ఎలక్షన్ టైంలో ఒక మీటింగ్లో హోంగార్డులకు 1167 పోస్టులు వారికి పోస్టులను వారికే కేటాయించాలని ప్రకటించడం జరిగింది. ఎలాగంటే నోటిఫికేషన్ ప్రకారం 15% హోంగార్డులకు సివిల్స్లో 537 పోస్టులు, 25% హోంగార్డులకు ఏపీఎస్పీ కానిస్టేబుల్లో 630 పోస్టులు, మొత్తం 1167 పోస్టులు హోంగార్డులకు ప్రత్యేక కేటగిరీగా కేటాయించి వారి పోస్టులు వారికి ఇవ్వాలని ప్రకటించడం జరిగింది, చెప్పడం జరిగింది ఎలక్షన్ టైంలో. అంటే వాళ్ళకు ఎటువంటి జనరల్ కటాఫ్ మార్కులు, ఇప్పుడు జనరల్ కటాఫ్ మార్కులు వాళ్ళకు వర్తించకుండా వాళ్ళని ప్రత్యేక కేటగిరీలో కేటాయించినప్పుడు మాత్రమే వారికి 1167 మంది క్వాలిఫై అయ్యేదానికి ఆస్కారం ఉంది. జనరల్ కటాఫ్ మార్కులు కేటాయించినప్పుడు వాళ్ళు 200 నుండి మహా అంటే 100 నుండి 200 మధ్య లోపలనే క్వాలిఫై అయ్యారు. కాబట్టి వారిని ప్రత్యేక కేటగిరీగా కేటాయించి వారిలో మెరిట్ ప్రకారం తీసుకోవాలని వారి ఉద్దేశంతో చెప్పడం జరిగింది. సేమ్ డిటో అదేవిధంగా ఒక సంవత్సరం కిందట హైకోర్టు కూడా వారిని ప్రత్యేక కేటగిరీగా కేటాయించి హోంగార్డులు ఆల్రెడీ జాబ్లో చేస్తున్నారు, వారిని ప్రత్యేక కేటగిరీలో కేటాయించి వారికి మాత్రమే, వారికి జనరల్ కటాఫ్తో సంబంధం లేకుండా వారికి మెరిట్ ప్రకారము వారిని సెలెక్ట్ చేయవలసిందిగా, ప్రిలిమ్స్ ఈవెంట్స్కు సెలెక్ట్ చేయవలసిందిగా హైకోర్టు కూడా ఒక సంవత్సరం కిందట చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం హైకోర్టు యొక్క తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. ఆ సుప్రీంకోర్టులో కేసు ఇంతవరకు ఎటువంటి వాదనలు ప్రతివాదనలు జరపకుండా అట్లాగే పోస్ట్ పోన్ కావడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, హోంగార్డు కానిస్టేబుల్కు రాసిన హోంగార్డు అభ్యర్థులారా, మీకు ఒక శుభ సమయం లాంటిది. ఖచ్చితంగా మీరు ప్రిపేర్ కాండి. ప్రతి ఒక్కరూ జాబ్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అలాగే ఏపీ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే నిరుద్యోగులు అంటే ఎటువంటి నిరుద్యోగులు కూడా భయపడకండి. ఎక్కువ పోస్టులు ఉండడం జరుగుతుంది. కాబట్టి కష్టపడి చదివితే, ఎందుకంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్ చాలా కష్టంతో కూడిన కదా, ఒక రిజర్వేషన్ 20% కంటే ఎక్కువ లేదు, 20% కూడా క్వాలిఫై కాలేకపోయారు. కాబట్టి మామూలు నిరుద్యోగులు కూడా కష్టపడి చదివితే ఖచ్చితంగా ఈవెంట్స్లో 10% మంది వెళ్తారు, కాంపిటీషన్ 10% కూడా ఉండదు. ప్రతి ఒక్కరూ కష్టపడి చదివితే ఖచ్చితంగా విజయం సాధిస్తారని ఆశిస్తూ ఈ వీడియో తీయడం జరిగింది. Thank you. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.